కర్నూలు నగరంలోని సి క్యాంప్ కూడలి వద్ద రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని స్థానిక దుకాణందారులు, షాపులు యాజమానులు అడ్డుకున్నారు. తమకు నష్టపరిహారం చెల్లించకుండా ఎలా తొలగిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలు నగర పాలక సంస్థ అధికారులు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టగా అప్పట్లోనే తొమ్మిది షాపుల యాజమానులు కోర్టును ఆశ్రయించగా నష్టపరిహారం చెల్లిస్తామని అధికారులు హామీ ఇచ్చారని షాపుల యాజమానులు తెలియజేశారు. దాదాపు ఏడు సంవత్సరాలు పూర్తి అయిన ఇంతవరకు ఎటువంటి నష్టపరిహారం చెల్లించలేదని బాధితులు వాపోయారు. ప్రస్తుతం రోడ్డు నిర్మాణం పనులు చేస్తుండటంతో వారు అడ్డుకున్నారు. తమ సొంత డబ్బులతో షాపులను పది అడుగులు తొలగించామని, వెంటనే నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
నువ్వు బంద్ చేయి చెప్తా.
ఏమంత నాకు సినిమా తినలేదా?
పట్టా ఉంది ఏదన్నా చాలే. అట్లా కూర్చోండి, ఇంకా ప్రశాంతంగా ఉంది కదా స్వామి. కావాలంట
తెలుసు చాలా ఉంది నువ్వు ఆయన తెలుసులే కానీ నీకు తెలుసు, నాకు తెలుసు. ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు? నష్టపరిహారం నువ్వు కట్టిస్తావు అంటున్నాడు. మళ్ళీ కొంచెం నిలబడి మళ్ళా
వాళ్ళ వాళ్ళ నరసింహ కట్టిస్తలే.
నేను వచ్చి ఆడనే కూర్చుంటా.
కానీ
రెండు రెండు వేల పది పద్దెనిమిదిలో రోజు స్మార్ట్ సిటీ కోసం అప్పుడు కమిషనర్ హరినాథ్ రెడ్డి సార్ గారు మమ్మల్ని పిలిపించి, అయ్యా రోడ్డు వెడ్డింగ్కి మేము సహకరించాలంటే మేము పోయి హైకోర్టులో వేసాం. వేస్తే అప్పుడు మమ్మల్ని పిలిచి అడిగినాడు, ఏం మీరు అయ్యా మీకు టీడీఆర్ బాండ్ ఇస్తాము, మాకు సహకరించండి స్మార్ట్ సిటీ కూడా అంటే సరే వాళ్ళ మీద గౌరవించి వాళ్ళ మీద గౌరవించి మేము సహకరించినాం. సహకరించిన తర్వాత ఆయన రెండు నెలలు ఉంటే ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆగిపోయింది. ఆరు సంవత్సరాల నుంచి కుక్కలు తిరిగి తిరుగుతున్నాం స్వామి. ఇంతవరకు కట్టలు ఇక్కడ బాలా సార్కి ఇచ్చాము, కోటేశ్వరరావు సార్కి ఇచ్చినాము, బావా ఆయన మేడం వచ్చిన ఆయనకి ఇచ్చినాము, అందరికి ఇచ్చినా కూడా మాకు ఇంతవరకు న్యాయం చేయలేదు. ఇప్పుడు కూడా దౌర్జన్యంగా రోడ్ వేస్తున్నారు. మాకు ఇంతవరకు తొమ్మిది షాపులకి మాత్రం ఇంతవరకు నష్టాలు టీడీఆర్ బాండ్ ఇవ్వలేదు, అది ఇవ్వలేదు. ఇందరు కట్ట ముందర పెట్టుకుని మాకేం సాయం చేయడం లేదు. ఇప్పుడు మా బాధ రోడ్డు మీద పడినది స్వామి, ఎవరు చెప్పుకోవాలని మేము ముందర చెప్పుకుంటున్నాం. మేము మా నాకు న్యాయం మాకందరూ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం స్వామి. అంతా పది పది అడుగులు పోయింది సార్.
మీ ఎన్ని అడుగులు పోయింది? మీకు ఎంత కావాలి?
వాళ్ళు అడిగింది అంటే పది అడుగులు ఇచ్చినాం సార్.
ప్రతి షాపు పది అడుగులు.
పది అడుగులు పది పది అడుగులు ఇచ్చాం సార్. తొమ్మిది షాపులు పది అడుగులు అడిగితే పది అడుగులు ఇచ్చినాం స్వామి. సొంత ఖర్చుతో కట్ చేసి ఇచ్చినాం సార్. వాళ్ళ యొక్క పైసా పెట్టలే, సొంత ఖర్చుతో మేము కట్ చేసి వాళ్ళకి సహకరించినాం. కానీ మాకు సహకరించాలి కదా సార్.
మీకు ఎంత రావాలా? ఎంత ఇస్తామన్నారు?
మాకు వాళ్ళు గవర్నమెంట్ టీడీఆర్ బాండ్ ఇస్తామన్నారు సార్.
అది గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఇస్తానన్నారు.
గవర్నమెంట్ నాలుగింతలకే ఇస్తేస్తామన్నారు. అప్పుడు అరుణాద్రి నాలుగింతలు సరే వేసేస్తామన్నారు. ఇంతవరకు మాకు టీడీఆర్ బాండ్ ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నారు సార్. దౌర్జన్యంగా రోడ్ వేస్తున్నారు సార్.
నీ పేరు?
నా
లో హరినాథ్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో రోడ్డు వైండింగ్కి సపోర్ట్ చేసి నష్టపరిహారం ఇస్తామని చెప్పి హరినాథ్ రెడ్డి సార్ చెప్పినాడు. అప్పటి నుంచి ఒక ఐదు సంవత్సరాలు కమిషనర్ చుట్టూ తిరిగి తిరిగి మాకు విసుగెత్తి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తామని చెప్తున్నారు, కానీ అన్యాయంగా రోడ్డు వేస్తున్నారు. మాకు మా నష్టపరిహారం చెల్లించి రోడ్డు రోడ్డు వేసుకోమని చెప్పి సపోర్ట్ చేస్తాం మేము. నష్ట అయ్యే.
మీరు ఏమైనా ఆపోజిట్.